తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏఎన్ఎంలకు పూర్తిగా అన్యాయం జరుగుతుందని, వాళ్ళని కాంట్రాక్ట్ ఉద్యోగాలను రెగ్యులేట్ చేయాలని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తారు. ప్రస్తుతం మనం khammam జిల్లాలోని కలెక్టర్ కార్యాలయం వద్ద కూడా ఇక్కడ ధర్నా చేస్తారు. ప్రస్తుతం మనతో పాటు నాయకులను అడుగుదాం. చెప్పండి, మీ ప్రధానమైన డిమాండ్ ఏంటి?
వైద్య ఆరోగ్య శాఖలో ఎన్సిడి విధానం అనేది చాలా దుర్మార్గమైన చర్య అండి. ఎందుకంటే ఇది ఒక్క మనిషికి 15-20 నిమిషాలు పడుతుంది. ఇప్పుడు సీజన్లో అది చేయడం అనేది చాలా కష్టమైన చర్య కాబట్టి ఏఎన్ఎంలు అందరినీ కూడా ఎన్సిడి విధానం నుంచి రద్దు చేయాలి. అబాస్ అటెండెన్స్ విధానాన్ని క్షేత్రస్థాయిలో ఎవరైతే ఉద్యోగులుగా పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కూడా తప్పనిసరిగా అబాస్ అటెండెన్స్ విధానాన్ని రద్దు చేయాలా. రెండో ఏఎన్ఎంలందరినీ బేషరతుగా ఎగ్జామ్ పెట్టారు కాబట్టి పెట్టారు, ఇంతవరకు ఒక పోస్ట్ కూడా ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి బేషరతుగా అందరినీ రెగ్యులర్ చేయాలా. ఇంకోటి, ప్రతి ఒక్కరిని కూడా రెగ్యులర్ చేసే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, ప్రధానంగా ఎప్పటి నుంచి చేస్తారు కదా, అసలు గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు ఎన్నిసార్లు చేశారు?
ఏఎన్ఎంలు అందరమ్మా.
నిజానికి గవర్నమెంట్ ఇటు పట్టించుకోవడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పలు దఫాలుగా ఉద్యమాలు చేస్తున్నా కూడా గవర్నమెంట్ ఎట్టి పరిస్థితులు పట్టించుకోవట్లేదు. ఇంకా పని భారాన్ని పెంచుతూనే తప్ప ఇప్పుడు ఆబాయాసన పెడుతూ క్షేత్రస్థాయిలో కూడా అటెండెన్స్ చేయాలంటే చాలా ఇబ్బందికరమైన విషయం. ఫీల్డ్ స్థాయిలో అటెండెన్స్ పడకుండా వేధింపులు ఉన్నాయి. అధికారుల వేధింపులు, జిల్లా అధికారుల వేధింపులు, రాష్ట్ర అధికారుల వేధింపులు ఎక్కువగా ఉన్నాయి. మరి ఇప్పుడు అటెండెన్స్ చేయాలా, మేము సర్వీస్ చేయాలా? మేము సర్వీస్ చేయలేని పరిస్థితిలో ఉన్నాము. ఒకటి కాదు, మేము మల్టీపర్పస్ ఉద్యోగం చేస్తున్నాం. మాకు 12 ప్రోగ్రామ్స్ నేషనల్ ప్రోగ్రామ్స్లో పనిచేస్తున్నాం. ఏ ప్రోగ్రామ్ని పనిచేయాలి చేస్తూ చేస్తూనే మేము చాలామంది ఉద్యోగస్తులు కూడా ఏఎన్ఎంస్ కూడా చేయలేని పరిస్థితులలో వాళ్ళు బీపీలు, షుగర్లు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఎన్సిడి ప్రోగ్రామ్, ఎన్సిడి అనేది అది కౌంట్లెస్ పనికిరాని ప్రోగ్రాం. అది ఎందుకు చేస్తున్నారో గవర్నమెంట్కి తెలియాలి. ఎన్ని దఫాలుగా చెప్పినా కూడా గవర్నమెంట్ అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేదు. కాబట్టి మేము మా ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నాం. కానీ మాతో పనిచేయించుకుంటే తప్ప ఉద్యోగస్తులు రావాల్సిన రాయితీలు మాత్రం ఏమాత్రం ఇవ్వట్లేదు. ప్రతి ఎంప్లాయీకి కూడా 2-3 లక్షలు బాకీ ఉంది. గవర్నమెంట్ బేషరతుగా డబ్బులు ఇవ్వాలి. సెకండ్ ఏఎన్ఎంస్ని రెగ్యులర్గా ఉన్న ఫలంగా రెగ్యులర్ చేయాలి. ఫస్ట్ ఏఎన్ఎం సమస్యలన్నీ పరిష్కరించాలి. 31 సంవత్సరాలు వస్తున్నా కూడా ఇంకా ఫస్ట్ ఏఎన్ఎంకి ప్రమోషన్ రాలేని పరిస్థితి. ఎన్ని దఫాలు కడిగినా కూడా ఇయ్యని పరిస్థితి. మరి ఎందుకు ఇంత 32 సంవత్సరాలు రిటైర్డ్ అయ్యి చాలామంది కూడా రిటైర్డ్ అయ్యడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం, అందరికీ ప్రమోషన్లు ఇవ్వాలి, పే షాప్ రద్దు చేయాలి, ఎన్సిడి ప్రోగ్రాం రద్దు చేయాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎన్సిడి ప్రోగ్రాం పూర్తిగా రద్దు చేయాలి, రద్దు చేయాలి ఎన్సిడి ప్రోగ్రామ్ని.
మీరు చెప్పండి, మహిళలుగా మీరు చాలా సంవత్సరాలు చేస్తారు కదా, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి?
మహిళలుగా అండి, ఒక మహిళగా మేము డ్యూటీకి వెళ్ళినప్పుడు గతంలో మేము గ్రామంలో గృహ సందర్శన ఉండేదండి. మాది ఎంతసేపు ఆఫ్లైన్ సేవలండి. గృహ సందర్శన చేసి మేము గ్రామంలో జనాభాని గర్భిణీలను గుర్తించడము, బాలింతలు, గవర్నమెంట్ ఆసుపత్రి కాన్పులు, వ్యాధి నిరోధక టీకాలు ఇలాంటివి ఉండేవండి. తర్వాత చిన్నగా మాకు ఆన్లైన్ ప్రోగ్రామ్స్ అనేవి చిన్నగా అందులో పెట్టారండి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆన్లైన్కి అంకితం చేశారండి. దానివల్ల ఆఫ్లైన్ మెరుగైన వైద్యము ప్రజల్లోకి చొచ్చుకొని పోవడము, వాళ్ళతో మాకు కాంటాక్ట్స్ అన్నవి లేకుండా పూర్తిగా మేము జనానికి దూరం అవుతూ వస్తున్నాము. ఎంతసేపు క్వాలిటీ సర్వీసెస్ అనేవి లేవు, వాళ్ళకి క్వాంటిటీ. తర్వాత అబా అటెండెన్స్ అని పెట్టారండి. 5-6 గ్రామాలకి ఒక ఏఎన్ఎం సెంటర్ ఉంటుందండి, ఆరోగ్య ఉప కేంద్రం. అక్కడ ఏముంటుందంటే మేము ఒక సెంటర్లో మాకు అటెండెన్స్ ఇచ్చారండి, అక్కడ వేసుకోవాలి. ఐఎల్ఆర్ పాయింట్ అని ఉంటుందండి, ప్రతి బుధవారం శనివారం అదొక చోటు ఉంటుందండి. అది తీసుకొని మా ఉప కేంద్రానికి వెళ్ళి అటెండెన్స్ వేయాలండి. వేసిన తర్వాత అవుట్ రీచ్ విలేజ్కి వ్యాక్సినేషన్ ఒక చోట అండి. తర్వాత వేసుకున్న క్యూవెన్ యాప్ అని ఒకటి ఉంటుందండి, అది మార్నింగ్ ఓపెన్ చేసుకోవాలి. సెషన్ అంతా అయ్యాక ఆన్లైన్ చేసుకోవాలి ఆ డోసెస్, వ్యాక్సినేషన్ డోసెస్. మళ్ళీ రిటర్న్ వెళ్ళి అటెండెన్స్ అంటున్నారు. టైం అంతా ఇలాగండి. వాళ్ళు ఏది ఇచ్చినా కూడా మేము చాలా రకరకాల, మాకు 33 రకాల ప్రోగ్రామ్స్కి సంబంధించిన ఆఫ్లైన్ రిజిస్టర్స్ ఉంటాయండి. మరి అవి ఏమన్నా వదిలేసారా? అదేం లేదు, మా పైన అవి కూడా అడుగుతూనే ఉంటారు. ఇక్కడ జిల్లా కేంద్రంలో ఒక్కొక్క ప్రోగ్రామ్కి ఒక్కొక్క ఆఫీసర్ ఉంటారండి. ఈ లెపర్సీ అని, టీబీ అని, ఎంసీహెచ్ అని ప్రతి ఒక్కరు వారిది వారు మమ్మల్ని రివ్యూ చేసినప్పుడు అన్నీ చేస్తారు. అయితే ఇప్పుడు ప్రతిదీ ఆన్లైన్ అడుగుతున్నారు. ఆఫ్లైన్ అడిగే మేడమ్స్ ఆఫ్లైన్ అడుగుతారు. ఇది మా జీవితం అంతా ఈ ప్రోగ్రామ్స్కే మా వెట్టి చాకరీ అయిపోతుంది. ఇలాంటి వల్ల ఇంకా ముందు ముందు మా పిల్లల్ని మేము ఆరోగ్య శాఖ ఎలా తీసుకొస్తామండి? ఎలా ఎన్సిడి అనేది ఇంకొకటండి. దానికి ఒక ఆశా లెవెల్లో మేము ఆఫ్లైన్ క్యాంప్స్ అని పెట్టుకోనండి. ప్రజల్లో ఉన్న 5 రకాల రోగాలకు సంబంధించింది ఎన్సిడి అండి. వాటిని గుర్తిస్తాము, ఇస్తాము. డిఈఓస్, ఎంఎల్హెచ్పిస్ అని వచ్చారండి. వాళ్ళ చేత ఇంకెవరి చేతనే చేయించుకోమనండి. మేము వ్యతిరేకం కాదు. రోగాలను వెలికి తీసి జనంలో ఉన్న రోగాలని ఆఫ్లైన్ ఫార్మేట్లో మేము ఇస్తాము. ఆన్లైన్ ఇంకెవరితోనైనా చేయించుకోమంటున్నాము. మా అందరికీ 40 ఏళ్ళు దాటాయండి. ఏం చేస్తాం మేము? కళ్ళు పోతున్నాయి, మెడ నరాలు పోతున్నాయి. ఇంకా మాకు డ్యూటీ దిగాక గృహిణిగా కూడా బాధ్యతలు ఉంటాయి. మా పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి, తల్లిదండ్రులు చూసుకోవాలి. ఇది దీనికి టైం లేకుండా అయిపోయిందండి. ఏంట ఈ వెట్టి చాకరీ.
మీరు చెప్పండి, ప్రధానంగా సమస్యలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి మీరు పోరాటం చేస్తారు కదా, ఇప్పటికీ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా చేయట్లేదు. దీనికి ప్రధాన పెద్ద కారణం ఏంటి?
ప్రభుత్వాలు ఎప్పటి నుంచో మొండి వైఖరి ప్రదర్శిస్తూ ఉన్నాయి. ఈ మొండి వైఖరికి వ్యతిరేకంగానే మేము ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రాల్లో ఉన్నటువంటి 33 జిల్లా కేంద్రాల్లో కూడా మేము యొక్క ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఏఎన్ఎంల మీద, వైద్య ఆరోగ్య శాఖలో ఏఎన్ఎంల మీద ఎంత పని భారం పడ్డదంటే నిజంగా ఈ డిపార్ట్మెంట్కి రావడం చాలా దురదృష్టకరం అనిపిస్తుంది. ఎందుకంటే చాలీ చాలని జీతాలతో పనిచేస్తూ ఉన్నారు. దాని తర్వాత వీళ్ళకి 12 ఇయర్స్ ఇంక్రిమెంట్ రావాలి, ఆ ఇంక్రిమెంట్లు ఇవ్వదు. దాని తర్వాత ఎల్హెచ్వి ట్రైనింగ్ ఇవ్వదు. దాని తర్వాత వీళ్ళకి సెకండ్ ఏఎన్ఎంస్ ఉన్న వాళ్ళకి రెగ్యులర్ చేయడం చేత కాదు. అయినప్పటికీ కూడా ఈ ఎన్సిడి అనేది, దాని తర్వాత 32 రకాల రికార్డులు రాయడం, ఆన్లైన్ విధానం ఇదంతా కూడా దాదాపు ప్రతిరోజు 12 గంటల నుంచి 15 గంటల వరకు వీళ్ళు పనిచేయవలసి వస్తుంది. దీనికి వీళ్ళు మనస్తాపం చెంది ఈరోజు గత 15-20 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయినా కూడా ప్రభుత్వం కానీ ప్రభుత్వాధికారులు కానీ ఈ రోజు వరకు స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. ఇకనైనా సరే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని స్పందించాలి. వీళ్ళ పట్ల పనిభారం ఏదైతే ఉందో దాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి. దాని తర్వాత వీళ్ళకి 12 years increment, దాని తర్వాత 30 సంవత్సరాలు సర్వీస్ చేసి కూడా ఈ రోజు వరకు ఏఎన్ఎంగా రిటైర్డ్ ఉన్నారు తప్ప వాళ్ళకి ప్రమోషన్ సౌకర్యం లేదు. ఇది చాలా దుర్మార్గమైన చర్య ప్రభుత్వాలది. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఈ యొక్క సమస్యను మేము ఏదైతే ఈరోజు కార్యక్రమం చేపట్టామో ఆ డిమాండ్ను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, లేకపోతే మాత్రం రాబోయే కాలంలో వైద్య ఆరోగ్య శాఖలో మళ్ళీ సమ్మెకు దిగుతామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఓకే, మొత్తం చూసినట్టయితే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏఎన్ఎంల సమస్య మాత్రం ఘోరంగా ఉందని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎటువంటి కార్యాచరణ చెప్పాలి. ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏఎన్ఎంల పట్ల నిర్లక్ష్యం వేస్తున్నది. కాంట్రాక్ట్ ఉద్యోగాలు అంటే ఒక మహిళలకు కానివ్వండి, ఒక ఉద్యోగస్తులకు కానీ ఎక్కడా సమానత్వం లేదని వీళ్ళని అనేక ఎట్టి చాకరీ చేస్తున్నారని చెప్పి కూడా ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ఏఎన్ఎంలు కూడా పెద్ద ఎత్తున ధర్నా చేసి కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేస్తున్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎవరైతే ఇటు మహిళలు కానివ్వండి, ఉద్యోగస్తులు కానీ వీళ్ళకి సరైన న్యాయం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.
వైద్య శాఖలో ఎన్సీడీ విధానాన్ని.